అనగనగా రామాపురం అనే ఊరిలో రంగా అనే వ్యక్తి ఉండేవాడు. ఆ ఊరి జమీందారు రాంబాబు వద్ద గుమస్తాగా పనిచేసేవాడు రంగా. చాలా రోజుల నుండి అక్కడ పనిచేయటం వల్ల రంగా అంటే రాంబాబుకి చాలా ఇష్టం. ఇద్దరూ స్నేహంగా ఉండేవారు. అలా ఒకరోజు,
ఏవండి రాంబాబు గారు, ఏంటో ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నారు మీరు. ఏమైందేంటి? ఏమైనా విశేషముందా? పప్పన్నం తినిపించే ఏర్పాట్లు చేస్తున్నారా ఏంటి?
ఒరే రంగా, నా మనసులో ఏమున్నా నువ్విట్టే పసిగట్టేస్తావు కదా.
మిమ్మల్ని ఎన్ని రోజుల నుండి చూడ్డం లేదు, నాకు అన్నీ అలా తెలిసిపోతాయి అంతే. ఇంతకీ మీకు కాబోయే ఆవిడది ఏ ఊరండి? ఆవిడ పేరేంటి?
ఆ అమ్మాయి పేరు సౌమ్య. మాకు తగిన వారేలే. అందంలోనూ సాయం చేయటంలోనూ ఆమెకు మించిన వారు లేరని తెలిసింది.
ఆహా, బాగానే వివరాలు సేకరించారే. ఎంతైనా కాబోయే భార్య కదా, ఆ మాత్రం ఉండాలిలేండి. ఇంతకీ పెళ్ళెప్పుడో?
మరో 2 వారాల్లో పెళ్లి పెట్టుకోబోతున్నాంరా.
ఇంకే శుభం, ఓ ఇంటివారు కాబోతున్నారన్నమాట.
అలా రాంబాబు రంగా చాలా విషయాలు మాట్లాడుకుంటారు. ఇక 2 వారాల తరువాత ఆ ఇంటి కోడలిగా సౌమ్య అడుగుపెట్టింది. సౌమ్య ఇంటికొచ్చిన వేళ విశేషం. తమ ఉద్యోగులందరికీ జీతాలు పెంచుతాడు రాంబాబు.
ఒరే రంగా, అందరికీ జీతాలు పెంచాను, నీకు మాత్రం 2 రెట్లు ఎక్కువగా జీతం పెంచుతున్నా. సంతోషమేనా?
ఆహా, చాలా సంతోషంగా ఉందండయ్యా. మీకు గుమాస్తాగా పనిచేయటం నా అదృష్టం. జీతాలు పెంచిన ఆ చేత్తోనే 2 రోజుల సెలవు కూడా ఇవ్వండయ్యా.
సెలవు మాత్రం అడగకురా, నీకేం కావాలన్నా అడుగు, సెలవు మాత్రం అడక్కు. ఇవ్వాల్సిన సమయం వస్తే ఖచ్చితంగా ఇస్తాను కదా, నువ్వు దాని గురించి ఆలోచించకు.
అలా రాంబాబు అనేసరికి రంగా ఇంకేం మాట్లాడకుండా ఉండిపోతాడు. ఇక వాళ్ల మాటలు గమనించిన సౌమ్య ఆశ్చర్యపోతుంది. వారం రోజుల తరువాత ఒకరోజు రాత్రి తన భర్తతో ఇలా అంటుంది.
ఏంటండి మీరు జమీందారయ్యుండి ఆ గుమస్తాతో అంత స్నేహంగా ఉంటున్నారు? అతన్ని మీ తోడబుట్టినవాడిలా చూస్తున్నారే. అలా ఉండటం అంత మంచిది కాదండి. పనివాళ్లను పనివాళ్లలాగే చూడాలి.
చూడు సౌమ్య, వాళ్ళు మన దగ్గర పని చేసేవాళ్లే కానీ నేను మాత్రం వాళ్ళని నా ఇంటి మనుషుల్లాగే చూస్తాను. అలా చూడ్డం నాకు చిన్నప్పటి నుండి అలవాటు.
అంటే వాళ్ళేదడిగినా ఇచ్చేస్తారా? వాళ్ళేం చెప్పినా చేసేస్తారా?
అరే, ఇప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం ఎందుకు? ఏదైనా సరదాగా మాట్లాడొచ్చు కదా.
ఆ రంగాతో మీరు మాట్లాడటం విన్నాను. అతన్ని మీరు మరీ సొంత మనిషిలా చూడ్డం నాకు నచ్చటం లేదండి. అతనికి రెండింతల జీతం పెంచటమేంటి? డబ్బులేమైనా ఊరికే వస్తున్నాయా చెప్పండి? ముందతనికి రెండింతల జీతం ఇవ్వటం ఆపండి. అతన్ని అందరితో సమానంగా చూడండి.
ఇక చాలా ఆపుతావా? ఇందాకటి నుండి చూస్తున్నా వాళ్ళ గురించి మనం ఈ సమయంలో మాట్లాడుకోవడమేంటి? మనకి కొత్తగా పెళ్ళైంది, మన జీవితం గురించి మాట్లాడాలి. లేదంటే నీ ఇష్టాల గురించో నా ఇష్టాల గురించో మాట్లాడుకోవాలి. అందుకే నేను పెళ్లి చేసుకోకూడదనుకున్నాను. భార్యగా ఒక అమ్మాయి జీవితంలోకొస్తే ఇక కష్టాలు మొదలైనట్టే. ఏరి కోరి తలనొప్పిని నేనే కొని తెచ్చుకున్నట్టయింది నా పరిస్థితి.
అలా రాంబాబు చిరాకు పడుతూ తన భార్యతో మాట్లాడతాడు. కోపంతో రాంబాబు మాట్లాడిన మాటలకు సౌమ్య కన్నీళ్లు పెట్టుకుంది. ఆ రాత్రంతా తన భర్త మాట్లాడిన మాటలే గుర్తొస్తాయి. వాటి గురించి ఆలోచిస్తూనే మేల్కొని ఉంది. ఉదయాన్నే నిద్రలేచిన రాంబాబు తన భార్య సౌమ్యని చూసి,
అయ్యో, రాత్రంతా నువ్వు నిద్రపోలేదా? ఇలాగే ఉండిపోయావా? ఏంటి సౌమ్య నువ్వు? నేను కోపంలో ఏదేదో అనేశాను. ఆ సమయంలో మాట్లాడే మాటలు నువ్వు పట్టించుకోకు. సరే, నేను పొలం వరకు వెళ్ళొస్తాను
అంటూ రాంబాబు అక్కడి నుండి వెళ్ళిపోవటం సౌమ్య మనసును మరింత తీవ్రంగా బాధిస్తుంది. తన భర్తకి తనకు మధ్య గొడవ రావడానికి కారణమైన ఆ రంగాను అంత సులభంగా వదిలిపెట్టకూడదని అనుకుంది. రంగాని ఆ ఇంట్లో నుండి శాశ్వతంగా పంపించేయాలని చూస్తుంది. తన ప్లాన్లో భాగంగా ఆ రోజు మధ్యాహ్నం సౌమ్య ఇంట్లో లెక్కలు రాస్తున్న రంగా దగ్గరికి వెళ్లి పలకరిస్తుంది.
ఇదిగో రంగా, నువ్వు చాలా మంచివాడివని మా ఆయన చెప్పారు. కానీ నువ్విలా చేస్తావని అనుకోలేదయ్యా.
అమ్మగారు, నేనేం చేశానండి? ఏదైనా తప్పు చేస్తుంటే చెప్పండి అమ్మగారు.
నన్ను చాటుగా చూస్తున్నావని నాకు తెలుసు. అలా చూడటం తప్పు కదా. పరాయి స్త్రీని గౌరవించటం నేర్చుకో బాబూ. నీ కళ్ళు మంచివి కావని నాకు ముందే తెలుసు. అమాయకుడిలా నటిస్తే అందరూ నమ్మేస్తారనుకుంటున్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకొనుండు.
అమ్మా అమ్మా, దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నేనే తప్పు చేయలేదమ్మా. మిమ్మల్ని చాటుగా చూడలేదు. ఎవరో మీకు నాపై తప్పుగా చెప్పారు.
రంగా అలా బాధపడుతుంటే సౌమ్య ఇంకా తిట్టటం మొదలెట్టింది. ఇంతలో అక్కడికి రాంబాబు వస్తాడు.
ఏం జరిగింది సౌమ్య? ఎందుకని రంగానలా తిడుతున్నావు?
అయ్యా అయ్యా, అమ్మగారికెవరో తప్పుగా చెప్పారయ్యా. నేను అలాంటి వాణ్ణి కాదయ్యా. ఎవరో చెప్పడమేంటి? నేనే చూశాను. నువ్వు నన్ను చాటుగా చూస్తున్నావు. చూడండి, మీరు నమ్మిన బంటు మీ రంగా ఇంత చెడ్డవాడని నేను అస్సలు అనుకోలేదు. ఇలాంటి మనుషులున్న ఇంట్లో ఎలా ఉండాలో ఏంటో.
అలా తిడుతూ సౌమ్య దొంగ ఏడుపేడుస్తూ తన గదికి వెళ్ళిపోయింది. రంగా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాంబాబు ఆలోచనలో పడ్డాడు. రంగాను ఏమీ అనలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ ఘటన జరిగిన 2 రోజుల తరువాత సౌమ్య బంగారు ఆభరణాలు కనిపించకుండా పోతాయి.
ఏవండి, అవి మా అమ్మ నాకు చేయించిచ్చిన నగలు. వాటిని నేను వదులుకోలేను. దయచేసి నాకు నా నగలిప్పించండి. అవెక్కడున్నాయో కనిపెట్టండి.
ముందు రాత్రి ఇంట్లో ఎవరెవరున్నారో వాళ్ళందరినీ అడుగుతాను. నీకెవరి మీదైనా అనుమానముందా?
ఉందండి, నాకు ఆ రంగపైనే అనుమానంగా ఉంది. నా నగలు వాడే తీసుంటాడు. నేను నగలు జాగ్రత్తగా గదిలో పెట్టొస్తుంటే వాడు గది ముందు నుండి వెళ్ళటం నేను గమనించాను.
చూడు సౌమ్య, ముందు నువ్వు రంగాన్ని వాడు వీడు అని మాట్లాడడం ఆపు. నగలు తనే దొంగిలించాడని మనం అనలేం. అతనలా చేసే వ్యక్తి కాదు.
అంటే ఏంటండి మీ ఉద్దేశం? నేను కావాలని అతనిపై అబద్ధం చెప్తున్నానా? నాకు ఆ రంగపైనే అనుమానంగా ఉంది. ముందతన్ని పిలిచి అడగండి, మీకు దొంగెవరో తెలిసిపోతుంది.
సరే అయితే నువ్విక్కడే ఉండు, నేను అడిగేసొస్తాను.
అదేం కుదరదు, ఇక్కడే నా ముందే అతన్ని పిలిచి అడగండి.
అలా సౌమ్య పంతం పట్టడంతో రాంబాబు కోపంగా అరుస్తూ రంగాను పిలుస్తాడు. మళ్ళీ ఏం జరిగిందోనని కంగారుతో వస్తాడు రంగా.
ఏం జరిగిందయ్యా? నన్నెందుకు రమ్మన్నారు?
దొంగ వేషాలాపి ఆ నగలెక్కడ పెట్టావో చెప్పు. నిజం ఒప్పుకో, లేకుంటే నిన్ను పోలీసులకు పట్టిస్తాను.
ఏంటమ్మా, ఏం నగలు ఎక్కడ పెట్టాను? నిజం ఒప్పుకోమంటున్నారు? ఏం జరిగిందసలు?
వేషాలు మాని నా గదిలో నువ్వు కొట్టేసిన ఆ నగలెక్కడ దాచావో చెప్పు.
ఆ మాట వినగానే రంగా అయోమయంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. వెంటనే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక కాసేపటి తరువాత రాంబాబు మంచినీళ్లు తెచ్చి మొహం మీద చల్లి లేపాడు. స్పృహలోకొచ్చిన రంగా ఏడుస్తూ,
అయ్యా, దయచేసి నాపై దొంగతనం ముద్ర వేయకండయ్యా. నేనే తప్పు చేయలేదు, నేనేమీ దొంగిలించలేదు. నన్ను అనుమానించకండి అయ్యా.
చాలు నీ నాటకాలు, నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు నా నగలు కాజేయాలని చూస్తున్నావని నాకు తెలుసు. మర్యాదగా వాటినెక్కడ దాచావో చెప్పు.
సౌమ్య అలా అనడంతో రంగా వెక్కి వెక్కి ఏడుస్తాడు. రంగా ఏడుపు చూసి రాంబాబుకి జాలేసింది. ఇక తనే కల్పించుకొని,
చూడు సౌమ్య, నీ నగలు ఎవరు దొంగిలించినా నేను తీసుకొచ్చి నీకిస్తాను. ప్రస్తుతానికి వదిలేద్దాం. ఒరే రంగా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో.
దొంగ దొరికాక అలా వదిలేస్తారేంటండి? వాణ్ణి నాలుగు తగిలిస్తే అసలు విషయం చెప్తాడు కదా.
అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు వదిలేసే సౌమ్య, దొంగ ఎవరో నేను తేలుస్తాను కదా.
రాంబాబు అలా అనడంతో ఇక సౌమ్య ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి కోపంగా వెళ్ళిపోతుంది. నెల రోజులు గడుస్తాయి. నెల తరువాత ఒకరోజు సౌమ్య తనే స్వయంగా రంగా దగ్గరికి వెళ్తుంది. సౌమ్యని చూడగానే రంగా భయంతో గజగజ వణికిపోతాడు.
ఏంటమ్మగారు ఇలా వచ్చారు?
ఆ నీ పీడ వదిలించుకోవాలని వచ్చాను.
ఏంటమ్మా ఏదేదో అంటున్నారు?
చాలా ఆపు. నీపై ఎన్ని నిందలు వేసినా నువ్వు బతికిపోతున్నావు. అదే నేను భరించలేకపోతున్నాను.
మంచి వాళ్ళకెప్పుడు మంచే కదమ్మా జరిగేది.
అయితే ఇప్పుడెలా తప్పించుకుంటావో నేను చూస్తాను
అని సౌమ్య అంటూ పక్కనే ఉన్న కత్తిని రంగపై విసిరేస్తుంది. ఆ సమయంలో కత్తిని రంగ పట్టుకున్నాడు. ఇక ఆలస్యం చేయకుండా అందరికీ వినిపించేటట్టుగా అరుస్తూ గావు కేకలు పెట్టింది సౌమ్య. ఆ కేకలు విని అందరూ అక్కడికొస్తారు. కత్తి పట్టుకుని ఉన్న రంగని చూసి రాంబాబు భయపడిపోతాడు.
ఈ రంగ నన్ను చంపే ప్రయత్నం చేశాడండి. నేను వదిలిపెట్టకండి, చంపేయండి. కొంచెం అయ్యుంటే నన్ను చంపేసేవాడు. అదిగో చూడండి, వాడి చేతిలో కత్తి కూడా ఉంది.
అయ్యా అయ్యా, నేనట్టా చేయలేదయ్యా. అమ్మగారే కత్తి నాపై విసిరేశారు. ఆ కత్తి పట్టుకున్నానంతే. అమ్మ తోడయ్యా, నన్ను నమ్మండి.
రేయ్, అబద్ధాలు చెప్పకు. పదే పదే నువ్వు అబద్ధాలు చెప్తుంటే మేము ఊరుకుంటామనుకుంటున్నావా? నిన్ను జైల్లో పెట్టించాల్సిందే. నాపై పగ పెంచుకొని ఇలా చేస్తున్నావు
అని సౌమ్య అంటుంటే ఇక రాంబాబు కోపంగా తన భార్యని ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు. అది చూసి అందరూ షాక్ అవుతారు. రంగా కూడా ఆశ్చర్యపోతాడు.
చంపాలని చూసింది వాడైతే నన్నెందుకు కొడుతున్నారు?
ఇక చాలాపు. కొన్ని రోజుల నుండి చూస్తున్నా ఈ రంగపై నువ్వు నిందలు మోపుతూనే ఉన్నావు. నీలాప నిందలు వేస్తూనే ఉన్నావు. మన గదిలో నీ నగలుండటం నేను కళ్ళారా చూశాను. ఇప్పుడు కూడా నువ్వు ఈ రంగా దగ్గరికి వచ్చి మాట్లాడటం విన్నాను. ఈ నాటకం ఆడుతున్నావని నాకు తెలుసు. రోజు రోజుకు నీ ఆగడాలు మితిమీరిపోతున్నాయి సౌమ్య.
అది కాదండి, నేను చెప్పేది.
నీలాప నిందలు వేయటం సులభమే, కానీ ఆ నిందలు పడేవాళ్ల పరిస్థితి కూడా ఆలోచించాలి. అమాయకుడైన రంగపై లేనిపోని నిందలేశావు. మనం బావుండాలి, మనతో పాటు మనవాళ్లు బావుండాలి. అదే కదా జీవితం అంటే. కానీ నీకు ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండటం అస్సలు ఇష్టం లేనట్టుంది. నీలాంటి భార్య నాకు అవసరం లేదు.
అంటూ కోపంగా రాంబాబు తన భార్య సౌమ్యని ఇంటి నుండి గెంటేస్తాడు. నీలాపనిందలు వేసేవాళ్లని దూరంగా ఉంచటమే మేలని అందరికీ చెప్తాడు. రాంబాబు చేసిన పనికి అక్కడున్న వాళ్లంతా మెచ్చుకుంటారు. రాంబాబుకు జేజేలు పలుకుతారు. ఇక రంగా తనకు మంచే జరిగిందని కన్నీళ్లు తుడుచుకుంటాడు.
ధర్మాపురం అని గ్రామం ఉంది. ఆ గ్రామం చివరిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద రామయ్య అనే పెద్దాయన, ఆయనకి ఇద్దరు కొడుకులు, వాళ్ల భార్యలు, పిల్లలతో కలిసి ఒక పెద్ద ఉమ్మడి కుటుంబంగా నివసించేవాడు. రామయ్య చాలా మంచివాడు. అందరినీ ప్రేమగా చూసుకునేవాడు. ఒకరోజు ఉదయం రామయ్య మర్రి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. అప్పుడే పెద్ద కోడలు లక్ష్మి ఆయనకు కాఫీ తీసుకుని వచ్చి ఇచ్చింది. మావయ్య గారు, ఇదిగోండి మీ చాయ్.
నువ్వు పొద్దున్నే చాయ్ తీసుకుని రాకపోతే గాని నాకు ఈ పూట గడవదమ్మా.
అంతలో చిన్న కొడుకు కాసయ్య అక్కడికొచ్చాడు.
నాన్నగారు, ఈరోజు పొలంలో నీరు పెట్టడానికి వెళ్తున్నాను.
అసలే ఎండలు బాగా ఉన్నాయి, కొంచెం చూసుకొని నీళ్లు పెట్టు.
కొద్దిసేపటికి పెద్ద కొడుకు భీమయ్య, కొడుకు రాము తాతయ్య దగ్గరికి వస్తాడు.
తాతయ్య తాతయ్య, నాకొక కథ చెప్పవా?
తప్పకుండా చెప్తాను నానా. మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు?
పక్క గ్రామంలో కొన్ని సామాన్లు తీసుకురావడానికి వెళ్తున్నానని చెప్పారు తాతయ్య.
ఇంతలో చిన్న కోడలు పార్వతి పిల్లలకు సద్దన్నం తీసుకుని వచ్చింది.
మామయ్య గారు, సద్దన్నం మీకు కూడా పెట్టేయమంటారా?
లేదమ్మా, ఇప్పుడే చాయ్ తాగాను. మీరందరూ తినండి, ముందు పిల్లలకి పెట్టండి.
ఇలా ఆ కుటుంబం మొత్తం ఆ మర్రి చెట్టు కింద ప్రేమగా కలిసిమెలిసి ఉండేవాళ్లు. రామయ్య కూడా తన కొడుకులు, కోడళ్ళు, మనవలని చూసి ఎంతో మురిసిపోయేవాడు. కొద్ది రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. అనుకోకుండా ఒకరోజు రామయ్య వృద్ధాప్యం కారణంగా మంచాన పడ్డాడు. భీమయ్య, కాసయ్య ఇద్దరూ రామయ్య దగ్గరికి వచ్చారు.
చూడండ్రా, కాలం ఎంత వేగంగా గడిచిపోతుందో కదా. నిన్నటి వరకు మీతో సరదాగా ఉండేవాడిని, కానీ ఇప్పుడేమో మంచాన పడ్డాను.
అలా అనకండి నాన్న, మీకేం కాదు.
అది దేవుడి దయ. కానీ ఒక మాట చెప్తానినండి, మీరిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి. మన కుటుంబం కూడా ఈ మర్రి చెట్టు లాంటిదే. దాని వేళ్ళు ఎంత బలంగా ఉంటాయో మన బంధం కూడా అంతే బలంగా ఉండాలి. ఎప్పుడూ విడిపోవద్దురా.
తప్పకుండా నాన్న, మేమెప్పుడూ ఇలానే కలిసి ఉంటాం.
నాకు కూడా అదే కావాలి బాబు. మీరంతా సంతోషంగా ఉంటే నాకు అదే కావాలి.
అదే గ్రామంలో చెడు బుద్ధి ఉన్న భూస్వామి రంగారావు ఆ ఉమ్మడి కుటుంబాన్ని చూసి ఓర్వలేకపోయాడు. ఒకరోజు రంగారావు రామయ్య పెద్ద కొడుకు భీమయ్యను కలిశాడు.
భీమయ్య, నువ్వంటే నాకెంతో గౌరవం, కానీ మిమ్మల్ని చూస్తుంటే బాధగా ఉంది.
ఏంటండి రంగారావు గారు అలా అంటున్నారు? ఏమైంది? ఇప్పుడు మేమంతా బానే ఉన్నాం కదా.
మీరేమో పొలంలో అన్ని పనులు చేస్తున్నారు, కానీ మీ తమ్ముడు పిల్లల్ని మాత్రమే బాగా చూసుకుంటున్నారు. మీ పిల్లల్ని ఎప్పుడైనా అలా చూసుకున్నారా? ఎప్పుడైనా మీరు గమనించారా?
మీరు చెప్పేది నిజమేనేమో. నేను ఇంత కష్టపడుతున్నాను కానీ.
సరిగ్గా ఆలోచించు భీమయ్య, నువ్వు ఎంత కష్టపడినా తగిన ఫలితం కూడా మీ పిల్లలకు అందాలి కదా. మీ తమ్ముడు సుఖంగా ఉండగా మీరెందుకు ఆ కుటుంబం అంత భారంగా మొయ్యాలి?
ఇలా భీమయ్య మనసులో రంగారావు విషబీజాలు నాటాడు. తర్వాత రంగారావు రామయ్య చిన్న కొడుకు కాసయ్యను కలిశాడు.
కాసయ్య, మీ వ్యాపారం ఎలా సాగుతోంది?
ఇప్పుడు బాగానే ఉంది రంగారావు గారు.
అయినా మీరేమో ఉదయం నుండి కిరాణా షాప్లో పనిచేసి డబ్బులు సంపాదిస్తారు, కానీ ఇంట్లో అందరూ సమానంగా పంచుకుంటారు. మీ కష్టానికి విలువ లేకుండా పోవడం లేదా? మీ అన్న కొడుకులు హాయిగా కూర్చొని తింటున్నారు, మీరేమో కష్టపడుతున్నారు. ఇది న్యాయమా చెప్పండి?
మీరు చెబుతుంటే ఇప్పుడు నిజమే అనిపిస్తోంది. నేను ఇక్కడింత కష్టపడితే మా అన్నయ్య ఇక్కడ పొలంలో పనులు కూడా సరిగ్గా చేయడు.
ఆలోచించు కాసయ్యా, మీ కష్టం మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలి, కానీ అందరికీ సమానంగా పంచడం ఏంటి? మీ అన్నయ్య ఏమో హాయిగా ఉంటున్నాడు, మీరేమో కష్టపడుతూ ఉంటారు.
ఇలా రంగారావు కాసయ్య మనసులో కూడా అనుమానాలు రేకెత్తించాడు. అతని మాటలు వారి మనసుల్లో నెమ్మదిగా నాటుకుపోయాయి. ఒకరోజు సాయంత్రం భీమయ్య పొలం నుంచి అలసిపోయి ఇంటికొచ్చాడు.
లక్ష్మి, ఈ జీవితం ఎందుకో అర్థం కావడం లేదే. నేను రోజంతా ఎండలో మట్టిని నమ్ముకుని కష్టపడుతున్నాను. పంట పండినా నష్టం వచ్చినా అందరిది ఒకటే లెక్క.
ఏమైందండి? ఎందుకంత బాధపడుతున్నారు?
బాధగా ఉండదా మరి? నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలంలో పనిచేస్తే వచ్చే ధాన్యం అందరికీ సమానంగా పంచుతున్నారు. కాసయ్యేమో కిరాణా కొట్లో కూర్చుంటాడు. దాని లాభం కూడా అందరికీ పంచుకోవాల్సిందేగా. నా కష్టం ఎవ్వరికీ కనిపించడం లేదు. ఇది ఎంతవరకు న్యాయమో నువ్వే చెప్పు.
మీరు చెప్పేది కూడా నిజమేనండి. ఆలోచిస్తే నాకు కూడా అలాగే అనిపిస్తోంది. మీరేమో ఇక్కడ ఇంత కష్టపడుతున్నారు. మరోవైపు కాసయ్య కూడా ఇంటికొచ్చాడు. కాసయ్య తన బాధను బయటపెట్టాడు.
పార్వతి, ఈ ఉమ్మడి కుటుంబం నాకు భారంగా మారుతుంది.
భారంగా ఉందా? ఎందుకండి అలా అంటున్నారు?
అవును మరి, నేనేమో రోజంతా కష్టపడి వ్యాపారం చేస్తాను, ఎన్నో లాభాలొస్తాయి. కానీ ఆ డబ్బులన్నీ ఇంటి ఖర్చుల కోసం అందరికీ సమానంగా ఇవ్వాల్సి వస్తుంది. నా కష్టం నా ఒక్కడిదే, లాభం మాత్రం అందరిది. భీమయ్య ఏమో పొలంలో పనిచేస్తాడు, అతని కష్టం కూడా అంతే. కానీ అతని పిల్లలు నా పిల్లల్లాగే తింటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం నువ్వే చెప్పు.
ఆ, మీరు చెప్పేది నిజమేనండి. మీ కష్టం మీ పిల్లల కోసమే కదా. ఇలా ఇద్దరు కొడుకులు తమ భార్యల దగ్గర వాళ్ళ బాధల్ని చెప్పుకున్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ భీమయ్య, కాసయ్యల మనసుల్లోని అసంతృప్తి మరింత పెరిగింది. ఒకరితో ఒకరు సరిగా మాట్లాడడం కూడా మానేశారు. ఒకరోజు ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు, వేర్వేరుగా ఉండాలని.
నానా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏమిట్రా అది?
నానా, మేము ఇకపై వేర్వేరుగా ఉండాలని అనుకుంటున్నాం.
ఏమిట్రా అంటున్నారు మీరు? ఏంటి మీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఏంటి పిచ్చి ఆలోచనలు? ఎప్పుడు మనం కలిసిమెలిసిగా ఉంటాం, ఇప్పుడేమైంది మీకు?
నానా, అలా కాదు. మాకు కొంచెం వ్యక్తిగత స్వేచ్ఛ కావాలనిపిస్తోంది. మా కష్టానికి తగిన ఫలితం మాకు దక్కాలని ఉంది. అవును నాన్నగారు, భీమయ్య చెప్పింది నిజమే. మేమిద్దరం మా సొంత సంపాదనతో మా పిల్లల్ని బాగా చూసుకోవాలనుకుంటున్నాం.
మీ సొంత సంపాదన? మీరంతా కలిసి సంపాదించిందే కదరా ఈ ఇల్లు, ఈ పొలం, ఈ వ్యాపారం. మీరంతా వేరైతే నా గుండె పగిలిపోతుందిరా. ఎన్నో ఏళ్లుగా మనందరం ఈ మర్రి చెట్టు కింద ఒకే కుటుంబంగా ఉన్నాం.
మమ్మల్ని అర్థం చేసుకోండి నానా. అవును నానా.
రామయ్య ఎంత బ్రతిమిలాడినా, ఎంత నచ్చచెప్పినా వారిద్దరూ తమ నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఆ పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న వాళ్ళ ఇల్లు వేరువేరైపోయాయి. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో పెద్ద కరువు వచ్చింది. పంటలు పండలేదు, పశువులకు మేతా దొరకలేదు. ఇద్దరన్నదమ్ములు తమ తమ ఇళ్లల్లో ఒంటరిగా కష్టాలు అనుభవించసాగారు. ఒకరోజు భీమయ్య తన భార్య లక్ష్మితో ఆవేదనగా అన్నాడు.
లక్ష్మి, ఈ కరువు మనల్ని ఇలా ముంచుతుందని అనుకోలేదే. అసలు పొలంలో ఏమీ పండలేదు. ఇంట్లో ఉన్న కొద్దిపాటి ధాన్యం కూడా అయిపోతుంది. పిల్లలకు రేపు ఏం తినిపించాలో అర్థం కావడం లేదు.
అవునండి, ఊరంతా ఇదే దుస్థితి. మీ తమ్ముడు ఎలా ఉన్నాడో, అతని కిరాణా కొట్టు పరిస్థితి ఏంటో.
అతని గురించి నాకెందుకు లక్ష్మి, నా బాధ నాకు చాలు.
మరోవైపు కాసయ్య తన భార్య పార్వతితో దిగాలుగా మాట్లాడాడు.
పార్వతి, కొట్టులో ఒక్క సరుకు లేదే. ఊరిలో ఎవరి దగ్గర కొనే శక్తే లేదు. వ్యాపారం పూర్తిగా నిలిచిపోయింది. ఇంట్లో దాచుకున్న డబ్బులన్నీ కూడా అయిపోతున్నాయి. ఏం చెయ్యాలో దిక్కే తోచడం లేదు.
నిజమేనండి, చాలా కష్టంగా ఉంది. మీ అన్నయ్య పొలం పరిస్థితి ఎలా ఉందో ఏమో. వాళ్ళ దగ్గర ఏమైనా ధాన్యం ఉందా?
అతని గురించి మనకెందుకు చెప్పు.
ఒకరోజు బలహీనంగా ఉన్న రామయ్య తన పెద్ద కోడలు లక్ష్మిని దగ్గరికి పిలిచాడు.
అమ్మా, ఒకప్పుడు ఈ మర్రి చెట్టు కింద మనందరం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం కదా. చిన్నపిల్లల నవ్వులతో, మీ అందరి సందడితో ఇల్లంతా కళకళలాడేది. కలిసిమెలిసి ఉంటే ఎలాంటి కష్టమైనా తేలికగానే ఉండేది. ఇప్పుడేమో మీరంతా వేరైపోయి ఎందుకు బాధపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీ ముఖాల్లో ఆ సంతోషం ఎందుకు కనిపించడం లేదు?
మావయ్య గారు చెప్పిన మాటలకి లక్ష్మి ఏం మాట్లాడలేకపోయింది.
చెప్పమ్మా, మీకేమైనా బాధ కలిగిస్తే క్షమించండి. కానీ మీరంతా ఇలా విడిపోయి ఉండడం నా గుండెను తరుముతోంది.
మావయ్య గారు, నిజమే మీరు కూడా చెప్పింది. మేం తొందరపడి తప్పు చేశాం. కానీ మా అహంకారం మమ్మల్ని కలవనివ్వడం లేదు. ఆమె వెంటనే అక్కడి నుంచొచ్చి తన భర్త భీమయ్య దగ్గరికి వెళ్ళింది. భీమయ్య దిగాలుగా కూర్చొనున్నాడు. ఏవండి, మావయ్య గారు నన్ను పిలిచి ఎంతో బాధగా మాట్లాడారు. ఒకప్పుడు మనమందరం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళమో గుర్తు చేశారు.
అవును లక్ష్మి, నాకు అప్పుడప్పుడు ఆ రోజులు గుర్తొస్తున్నాయి. మనం ఎంత తప్పు చేశామో ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. ఆ రంగయ్య మాటలు విని మనం మన మధ్య దూరం పెంచుకున్నాం.
పదండి, ఇప్పుడే మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోదాం. మనం చేసిన తప్పుకని ఒప్పుకుందాం. మావయ్య గారు చెప్పినట్లు చేద్దాం. భీమయ్య వెంటనే లేచి తమ్ముడు కాసయ్య ఇంటికి వెళ్ళాడు. కాసయ్య దిగులుగా ఇంట్లో కూర్చొనున్నాడు.
తమ్ముడు, మనం చేసింది చాలా తప్పు. ఆ రంగయ్య మాటలు విని మనం మన మధ్య దూరం పెంచుకున్నాం. నిజమే అన్నయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను. పదండి, ఇద్దరం కలిసి నాన్న దగ్గరికి వెళ్దాం. మన తప్పుని ఒప్పుకుందాం.
వెంటనే భీమయ్య, కాసయ్య ఇద్దరు కలిసి రామయ్య దగ్గరికి వెళ్తారు.
నాన్నగారు, మమ్మల్ని క్షమించండి. మేము తప్పు చేశాం. ఇకపై మేమిద్దరం ఎప్పటికీ కలిసి ఉంటాం.
మీరంతా కలిసి ఉంటే నాకు ఎలాంటి బాధ ఉండదయ్యా.
రామయ్య తన కొడుకుల్ని, కోడళ్ళని, మనవళ్ళని చూసి ఎంతో సంతోషించాడు. ఆ మర్రి చెట్టు కింద మళ్ళీ ఉమ్మడి కుటుంబంలాగా కలిసున్నారు.